ఒక షాపు వాడు ఒక ఫ్యాన్ను అమ్ముతూ పది శాతం డిస్కౌంట్ ఇస్తున్నాడు. క్లియరెన్స్ అమ్మకాల్లో ఇంతకు ముందు ఇచ్చిన దానిపై ఆరు శాతం డిస్కౌంట్ ఇస్తూ ఎనిమిది వందల నలభై ఆరు రూపాయలకు అమ్ముతున్నాడు. అయినా ఆ ఫ్యాన్ యొక్క ప్రకటన వెల అంటే ఇనీషియల్ వాల్యూ నాకు తెలియదు, ఇనీషియల్ వాల్యూ తెలియదు. ఫస్ట్ టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇస్తున్నాడంట, మళ్ళీ దాని మీద సిక్స్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇస్తున్నాడంట. చివరికి అమ్ముతున్న వెల ఎనిమిది వందల నలభై ఆరు రూపాయలు. ఓకే, సో ఇప్పుడు స్టెప్ ఎలా రాయాలి? ఇనీషియల్ వాల్యూ ఎక్స్ అనుకుందాం, ఈ ఎక్స్ ఎంతో నాకు తెలియదు. సో ఎక్స్ ఇంటూ ఇందాక లెక్కలాగే టెన్ పర్సెంటేజ్ తగ్గితే నైంటీ బై హండ్రెడ్ ఇంటూ ఆరు శాతం తగ్గితే ninety four by hundred is equal to eight forty six. Clear? ఇక మిగిలింది ఏంటి? సింప్లిఫికేషన్. ఆ సింప్లిఫికేషన్ జాగ్రత్తగా చేసుకుంటారండి. జీరో జీరో క్యాన్సిల్, తొమ్మిదితో ఇది ఎన్నిసార్లు పోతుంది? Nine nine are eighty one, eighty one పోతే thirty six, nine four are thirty six, ninety four one are ninety four one are cancel. ఇది అటు పట్టుకెళ్తే ten into hundred is nothing but thousand rupees, వెయ్యి రూపాయలు. ఎక్కడిచ్చాడు? ఫోర్త్ ఆప్షన్లో ఇవ్వడం జరిగింది. ఓకేనా? Next forty eight eighty forty టూల చతుర్థ అనుపాతం ఎంత? ఫార్టీ ఎయిట్ ఎయిటీ ఫార్టీ టూల చతుర్థ అనుపాతం ఎక్స్ అనుకోండి. నాలుగవ అనుపాతం ఫోర్త్ ప్రపోర్షన్. ఇక్కడ మీరు product of extremes is equal to product of means, అంత్యముల లబ్ధం is equal to మధ్యముల లబ్ధము. ఫినిష్డ్. ఇక మిగిలింది simplification. Eight tens, eight six, six sevens, ten into seven value is seventy, డెబ్భై. ఆ సెవెంటీ ఎక్కడిచ్చాడు? First option. Next ఏ మరియు బి ఆదాయాల నిష్పత్తి త్రీ is to two. A మరియు బి ఆదాయాల నిష్పత్తి త్రీ is to two, నేను దాన్ని సిక్స్ is to four అని రాసుకుంటాను నా కన్వీనియంట్గా. ఆదాయాల నిష్పత్తి six is to four, three is to టూకి రెట్టింపు సిక్స్ is to four రాయొచ్చా లేదా? ఎందుకు అలా రాసాను తర్వాత మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఖర్చుల నిష్పత్తి, ఖర్చుల నిష్పత్తి ఫైవ్ is to three అయిపోయింది లెక్క. ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు పొదుపు చేస్తే ఆదాయం ఎంత? ఇప్పుడు సిక్స్ is to four ఎందుకు రాశానో మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది. ఇక్కడ డిఫరెన్స్ వన్ పార్ట్, ఇక్కడ డిఫరెన్స్ వన్ పార్ట్, అదే వాళ్ళ పొదుపు.
నేను ఆరు సంపాదించి ఐదు ఖర్చు పెట్టా, ఒకటి దాచుకున్నా. బి నాలుగు సంపాదించి మూడు ఖర్చు పెట్టాడు, ఒకటి దాచుకున్నాడు. ఆ ఒకటి దాచుకున్న పొదుపే వెయ్యి రూపాయలు. వన్ పార్ట్ వెయ్యి రూపాయలు అయితే ఏ ఆదాయం? సిక్స్ పార్ట్స్ ఎంత చెప్పండి? Six parts value is six thousand rupees. మరి ఆ సిక్స్ థౌజండ్ రూపీస్ ఎక్కడిచ్చాడు? It is given in the third option. Next, ఒక త్రిభుజంలో కోణాల మధ్య నిష్పత్తి one is to one is to two, ninety degrees, forty five degrees, forty five degrees అని అర్థమైంది. One is to one is to two రేషియోలో ఉన్న కోణాలు ఇవే కదా, నలభై ఐదు డిగ్రీలు నలభై ఐదు డిగ్రీలు, వన్ is to one, దానికి రెట్టింపు నైంటీ డిగ్రీస్. ఓకేనా? అప్పుడు వాటి భుజాల మధ్య నిష్పత్తి one is to one is to root two అవుతుంది. ఇది జామెట్రీలో మరియు ట్రిగ్నామెట్రీలో మనం నేర్చుకునే ప్రాపర్టీస్. అయితే గరిష్ట భుజం కొలత వర్గానికి గరిష్ట భుజం కొలత వర్గానికి మిగిలిన రెండు భుజాల మొత్తం మిగిలిన రెండు భుజాల మొత్తం వర్గానికి మధ్య నిష్పత్తి ఎంత? చూడండి ఇక్కడ గరిష్ట భుజం వన్ రూట్ టూ రూట్ టూ, ఎందుకంటే రూట్ టూ అంటే వన్ పాయింట్ ఫోర్ అప్రాక్స్లీ. కాబట్టి గరిష్ట భుజం రూట్ టూ స్క్వేర్కి మిగిలిన రెండు భుజాల మొత్తం యొక్క వర్గానికి రెండు భుజాల మొత్తం యొక్క వర్గానికి మధ్య నిష్పత్తి ఎంత? సో మిగిలిన రెండు భుజాలు వన్ వన్ కదా, మొత్తం చేసాం టూ అయిద్ది, వర్గం టూ స్క్వేర్ ఫోర్ అవుతుంది, ఇది ఫోర్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ రూట్ టూ స్క్వేర్ టూ అవుతుంది, మధ్య నిష్పత్తి ఎంత అంటే మీరు ఏం చెప్తారండి? One is to two is the required answer. So one is to two is given in the fourth option. మొదటి మరియు రెండవ సంఖ్యల వరుసగా మూడవ సంఖ్యలో ఇరవై శాతం మరియు నలభై శాతం ఉన్నవి. చూడండి ఇక్కడ మూడు సంఖ్యలు ఉన్నాయి, వన్ టూ త్రీ నెంబర్స్. మూడవ సంఖ్య వంద అనుకోండి, ఆ వందలో మొదటి సంఖ్య ఇరవై శాతం ఉంది మరియు రెండవ సంఖ్య నలభై శాతం ఉంది. అయినా రెండవ సంఖ్యలో మొదటి సంఖ్య ఎంత శాతం? చూడండి ఇందులో ఇది కరెక్ట్గా హాఫ్ కదా ఉంది, ఎగ్జాక్ట్లీ హాఫ్ ఉందా? ఇది వన్ is to two రేషియోలు ఉన్నాయి. అప్పుడు ఈ సంఖ్య దీంతో పోల్చిన ఎంత శాతం? యాభై శాతం ఉన్నది. సో మొదటి సంఖ్య రెండవ సంఖ్యలో ఎంత శాతం? యాభై శాతం. పది శాతం, ఇరవై శాతం, ఇరవై ఐదు శాతం వరుస డిస్కౌంట్లు ఏక మొత్తం మీద ఎంతకు సమానం? సో నిన్న క్లాస్లో మనం అలాంటి మూడు వరుస రాయితీలు వే కొంచెం పదహారు ఇరవై ఆరు అలా ఇచ్చినప్పుడు రెండు స్టెప్స్లో ఆన్సర్ చేయడం ఎలా అనేది నేర్చుకున్నాం. P plus Q minus P Q by hundred percentage formula రెండు సార్లు అప్లై చేయడం నేర్ నేర్చుకున్నాం. ఇప్పుడు ఒకే స్టెప్లో అంటే ఈ వాల్యూస్ ఈజీగా ఉన్నాయి కాబట్టి ఒకే స్టెప్లో ఎలా వేయొచ్చు? ఇనీషియల్ వాల్యూ హండ్రెడ్ అనుకోండి, ఫస్ట్ టెన్ పర్సెంటేజ్ తగ్గింది, తర్వాత ట్వంటీ పర్సెంటేజ్ తగ్గింది, తర్వాత ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ తగ్గింది, చివరికి ఎంత అవుతుంది? ఈ స్టెప్ ఎలా రాయొచ్చు మనం? Hundred into ninety by hundred into eighty by hundred into seventy five by hundred. ఇక మిగిలింది simplification part. Hundred hundred cancel, twenty fours twenty fives twenty five threes twenty five fours four four cancel, ఫైవ్తో ఇది eighteen times cancel, eighteen into three fifty four. కానీ ఫిఫ్టీ ఫోర్ ఆన్సర్ కాదు, ఇక్కడ ఫిఫ్టీ ఫోర్ దిద్దారా పోయినట్లు లెక్క. ఫిఫ్టీ ఫోర్ అమ్ముతున్న వాల్యూ నువ్వు చివరికి ఫిఫ్టీ ఫోర్కి ఇచ్చేస్తున్నావు. Hundred cost price, fifty four selling price. అంటే ఎంత తగ్గించావు అంటే ఫార్టీ సిక్స్ పర్సంటేజ్ రాయితీ ఇవ్వడం జరిగింది అని అర్థం. There is a discount of forty six percentage on hundred. అప్పుడు సెల్లింగ్ ప్రైస్ ఫిఫ్టీ ఫోర్ అవుద్ది. సో అందుకని ఫిఫ్టీ ఫోర్ పర్సంటేజ్ కాదండి ఆన్సరు, ఒకే ఒక్క రాయితీ శాతం ఫార్టీ సిక్స్ పర్సెంట్. వాల్యూస్ అన్నీ ఫైవ్ మల్టిపుల్స్ కాకుండా వేరేవి ఇచ్చినప్పుడు లాస్ట్ క్లాస్లో చెప్పినటువంటి మెథడ్ టూ స్టెప్స్లో చేయడం నేర్చుకోండి. ఓకే, నెక్స్ట్ ఆరు వందల ఎనభై రూపాయలను ఏబీసీలకు పంచవలను. ఏ వాటా బి వాటాలో రెండు బై మూడో వంతు, ఏ వాటా బి వాటాలో రెండు బై మూడో వంతు, బి వాటా సి వాటాలో ఒకటి బై నాలుగో వంతు అయినా సి వాటా ఎంత? ముందు ఇక్కడ రేషియో కట్టేద్దాం. A is to B is to C is equal to two ones are two, three ones are three, three fours are twelve. అప్పుడు ఈ సి వాటా ఎంత? సో సి వాటా is equal to twelve parts upon seventeen parts కదా ఇది మొత్తం. Two plus three five plus twelve seventeen parts, six hundred and ఎయిటీలో నుంచి లెక్కించాలి. పదిహేడు నాలుగులు అంటే ఇది నలభై ఐదు సార్లు కొట్టేస్తే పన్నెండు నలభైలు ఆన్సర్ ఏంటండి? Twelve forties four hundred and eighty. Reena పన్నెండు వందల రూపాయల అసలును ఎన్ని సంవత్సరాల కాలం ఉందో అంతే సంఖ్య వడ్డీ రేటుగా బారు వడ్డీతో అప్పు తీసుకున్నది. అప్పు గడువు చివర four hundred and thirty two వడ్డీ చెల్లించింది. వడ్డీ రేటు ఎంత? ఓకే, సో ఇక్కడ P T R by hundred is equal to the interest. అయితే ఏమంటున్నాడంటే Time period rate of interest రెండు ఒకటే, ఎంతకాలం ఉందో అంతే వడ్డీ రేటు అంటున్నాడు. అసలు పన్నెండు వందలు, కాలం అదే వడ్డీ రేట్ అదే, by into x square, x into x x square by hundred is equal to four thirty two. అయితే ఎక్స్ ఎంత? మిగిలిన సింప్లిఫికేషన్ చేయండి, క్యాన్సిలేషన్ చేయండి. Two zeros cancel. Okay, ట్వెల్వ్తో డైరెక్ట్గా కొట్టేస్తారా? కొట్టేయండి. Twelve three are thirty six, seventy two, twelve six are seventy two. X square is equal to thirty six, x is equal to six. That is given in the second option. Next, అసలు ముప్పై ఆరు వేల రూపాయలు సంవత్సరానికి ముప్పై శాతం వడ్డీ రేటు చొప్పున ఒక సంవత్సరం కాలం ప్రతి సంవత్సరానికి ఒకేసారి చక్రవడ్డీ లెక్కించిన ఎడల మరియు ప్రతి అర్ధ సంవత్సరానికి ఒకేసారి లెక్కించిన ఎడల లెక్కగట్టినట్లయితే వాటి మధ్య వచ్చే వడ్డీల భేదం కనుగొనండి. ఫస్ట్ కేసు కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఎంత అంటే థర్టీ పర్సంటేజే. సెకండ్ కేసు కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఎంత అంటే fifteen percentage plus fifteen percentage plus fifteen percentage of fifteen percentage two point two five percentage. చూడండి, మీకు ఇక్కడ వడ్డీ రేట్ ఏమన్నాడు? థర్టీ పర్సంటేజ్ పర్ యానం అన్నాడు. మరి ఒక సంవత్సరానికి థర్టీ పర్సంటేజే, అర్ధ సంవత్సరానికి ఒకసారి లెక్కిస్తే సంవత్సరానికి ముప్పై, అర్ధ సంవత్సరానికి పదిహేను, మళ్ళీ అర్ధ సంవత్సరానికి పదిహేను, వడ్డీ మీద వడ్డీ వసూలు చేస్తే పదిహేనులో పదిహేను శాతం టూ పాయింట్ టూ ఫైవ్. ఏమడిగాడు? భేదం. మరి ఇక్కడ thirty fifteen fifteen same cancel. ఆ భేదం ఎంత అంటే two point two five percentage of thirty six thousand is equal to how much? అది నాకు కావాల్సిన ఆన్సరు. మరి ఇక్కడ టూ పాయింట్ టూ ఫైవ్ పర్సంటేజ్ని నేను two percentage plus point two five పర్సంటేజ్గా మార్చేస్తాను. టూ పర్సంటేజ్ ఎంత అంటే వన్ పర్సంటేజ్ ఎంత? Three sixty. Two percentage seven hundred and twenty. One percentage three సిక్స్టీలో పావంతు point two five, three సిక్స్టీలో పావంతు ninety, కలిపితే వచ్చిన ఆన్సర్ ఎంత అండి? Eight hundred and ten is given in the fourth option. సంవత్సరానికి ఒకసారి ముప్పై శాతం, అర్ధ సంవత్సరానికి పదిహేను శాతం, పదిహేను శాతం వడ్డీ మీద వడ్డీ two point two five percentage extra. ఆ భేదం ఎంత అని అడుగుతున్నాడు. సో సింప్లిఫికేషన్ టూ పాయింట్ టూ ఫైవ్ని టూ ప్లస్ పాయింట్ టూ five అని కూడా రాసుకోవచ్చు. ఓకే, నలుగురు పురుషులు ఆరుగురు బాలురు ఆరు రోజుల్లో రెండు వేల ఒక వంద సంపాదిస్తారు. ఏడుగురు పురుషులు పదకొండు మంది బాలురు పది రోజుల్లో ఆరు వేల రెండు వందల యాభై సంపాదిస్తారు. ఐదుగురు పురుషులు ఎనిమిది మంది బాలురు రెండు వేల రెండు వందల యాభై సంపాదించడానికి ఎన్ని రోజులు కావాలను?
నిన్న జరిగిన ఎక్స్ప్లెనేషన్లో ఇలాంటి మోడల్ క్వశ్చన్ ఒకటి ఎక్స్ప్లెయిన్ చేశాను, అంతకు ముందు కూడా ఒకటి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈక్వేషన్ తయారు చేసుకొని, ఓకేనా, సింప్లిఫై చేసి ఎం ఎంత డబ్ల్యూ ఎంత కనుక్కొని చేయడం. కానీ ఇది ఆ ప్రొసీజర్లో చేస్తే లేట్ అవుతుంది. ఆ ప్రొసీజర్ అయితే ఆల్రెడీ నేర్పించానండి, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. అయితే షార్ట్కట్ ఏంటి చూద్దాం. రెండు వేల రెండు వందల యాభై సంపాదించడానికి, ఈ రెండు వేల రెండు వందల యాభై సంపాదించడానికి ఎన్ని రోజులు పడుతుంది? ఎనిమిది రోజుల అవదు, ఎనిమిదితో తెగిద్దా? తెగదు. నాలుగు రోజుల అవదు, నాలుగుతో తెగిద్దా? తెగదు. ఏడు రోజుల అవదు, ఏడుతో తెగుతుందా? తెగట్లేదు. సో ఆన్సర్ ఏంటి? Third option. మీరు అలా వదిలేకండి, దీని ప్రొసీజర్ కూడా ఒకసారి ఈక్వేషన్ సాల్వ్ చేసి చూడండి. ఏం లేదు, మీకు చెప్పా కదా, four M plus six B is equal to twenty one hundred by six వేస్తే ఒక equation, seven M plus eleven B is equal to six two five zero by ten వేస్తే రెండో ఈక్వేషన్. ఆ రెండు సాల్వ్ చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ సాల్వ్ చేయాల్సి ఉంటుంది. అదే ఎలిమినేషన్లో eight four seven are not factors, double two five zero కొద్ది, ఇప్పుడు రోజుకి సమ్ ఎక్స్ రూపాయలు అనుకోండి, ఏడు రోజులకి సెవెన్ ఎక్స్ అవుతుందా? అవ్వట్లేదు. ఫోర్ నాలుగు రోజులకి నాలుగు ఎక్స్ అవుతుందా? అవ్వట్లేదు. ఎనిమిది రోజులకి ఎనిమిది ఎక్స్ అవుతుందా? అవ్వట్లేదు. ఐదు రోజులకి ఐదు ఎక్స్ అవుతుంది. కాబట్టి ఆన్సర్ ఏంటి? థర్డ్ ఆప్షన్ అని చూడగానే టిక్ పెట్టాలి. ఏబీలు కలిసి ఒక పనిని పన్నెండు రోజుల్లో, బీసీలు కలిసి పదహారు రోజుల్లో, ఏబీలు కలిసి ఐదు రోజులు పనిచేసిన తర్వాత ఏ పనిని వదిలి వెళ్ళాను, తర్వాత బితో సి చేరాడు, ఆ తర్వాత రెండు రోజులకి బి పనిని వదిలి వెళ్ళాడు. సి ఒక్కడు మిగిలిన పనిని పూర్తి చేయడానికి పదకొండు రోజులు పట్టాను. అయినా ఏ ఒక్కడే మొత్తం పనిని పూర్తి చేయడానికి ఎన్ని రోజులు పట్టును? So for these kind of question, అంటే ఎలాంటి మోడల్ క్వశ్చన్స్కి మనం షార్ట్ కట్ చేయలేం, ఖచ్చితంగా ప్రొసీజర్ వచ్చినోడే సాల్వ్ చేయగలుగుతాడు. చాలా పెద్ద లెక్క ఇది, వెరీ లెందీ ప్రాసెస్. ఓకే చూద్దాం. ఏబీలు కలిసి ఒక పనిని పన్నెండు రోజుల్లో చేయగలరు, బీసీలు కలిసి ఆ పనిని పదహారు రోజుల్లో చేయగలరు, సి ఒక్కడు ఎక్స్ రోజుల్లో చేయగలడు అని రాస్తున్నాను. సి యొక్క కాలం let it be X రోజులు. ఓకే, ఇప్పుడు ఏబీలు కలిసి ఐదు రోజులు చేశారంట, అంటే ఐదు బై పన్నెండో వంతు పని అయింది. ఏబీలు కలిసి ఆల్రెడీ ఐదు రోజులు చేశారంటే ఒక రోజుకి వన్ బై ట్వెల్వ్, ఐదు రోజులకి ఫైవ్ బై ట్వెల్వ్. బీసీలు కలిసి రెండు రోజులు చేశారంటే two by sixteen, two by sixteen. C ఒక్కడే పదకొండు రోజులు ఎంత చేయగలడు? సి ఎక్స్ రోజుల్లో పూర్తి పని చేయగలిగినప్పుడు ఒక రోజుకి వన్ బై ఎక్స్, పదకొండు రోజులకి eleven by X is equal to one full work. అది ఈక్వేషన్ రాసే విధానం. జరిగినటువంటి పని ఐదు రోజుల్లో ఫైవ్ బై ట్వెల్వ్, రెండు రోజుల్లో టూ బై సిక్స్టీన్, పదకొండు రోజుల్లో లెవెన్ బై ఎక్స్, మొత్తం కలిపి వన్ ఫుల్ వర్క్ ఈక్వల్. ఇప్పుడు ఇది మీరు సాల్వ్ చేస్తే ఇది వన్ బై ఎయిట్ క్యాన్సిల్ అవుతుంది. Okay, so eleven by x is equal to one minus of five by twelve minus one by eight. Twenty four L C M తీసుకున్నట్లయితే twenty four minus ten minus three eleven by twenty four వచ్చింది. అంటే ఇక్కడ లెవెన్ లెవెన్ క్యాన్సిల్ అయితే ఎక్స్ వాల్యూ ఎంత అండి? Twenty four days. అంటే నేను ఏం కనుక్కున్నాను? సి కాలం ట్వంటీ ఫోర్ డేస్ అని కనుక్కున్నాను. అయిపోయిందా? ఇక్కడతో అవ్వలేదు, ఇంకా సి కాలం దాకా కనుక్కున్నాను. కానీ అడిగింది ఏంటి ప్రశ్నలో? ఏ యొక్క కాలం ఎంత అడిగాడు కాబట్టి ఇంకా అవ్వలేదు. సో ఎంతవరకు అయితే ముందు నోట్ చేసుకున్నారు కదా, ఈక్వేషన్ తయారు చేయడం ఇంపార్టెంట్, దాన్ని సాల్వ్ చేస్తే సి కాలం వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి? ఓకే, సి కాలం వచ్చింది, ట్వంటీ ఫోర్ డేస్ వచ్చింది. ఈ రెండు ఉపయోగిస్తే మీకేం చెప్పాను? బీసీసీ ఇచ్చే బి కనుక్కోవచ్చుగా. మరి బి కనుక్కోవడానికి షార్ట్కట్ ఏంటి? లబ్ధము బై భేదం, sixteen into twenty four by భేదం ఎనిమిది. సింప్లిఫై చేస్తే ఎయిట్ టూస్ కొట్టేయండి, ఫార్టీ ఎయిట్ డేస్ వస్తుంది. బీసీ కాలం తెలుసు, సి ఒక్కడి కాలం తెలుసు, బి ఒక్కడి కాలానికి సూత్రం ఏంటి? లబ్ధం బై భేదం, పదహారు ఇంటూ ఇరవై నాలుగు బై భేదం ఎనిమిది. ఇప్పుడు ఫస్ట్ స్టేట్మెంట్ ఏ మరియు బి కలిసి పన్నెండు రోజుల్లో చేయగలరు అన్నాడు. ఇప్పుడు ఈ రెండు స్టేట్మెంట్స్ తీసుకోండి. ఈ రెండు స్టేట్మెంట్స్ ఏబి ఉంది, బి ఉంది, మళ్ళీ ఏం కనుక్కోవచ్చు? ఏ కనుక్కోవచ్చు. మళ్ళీ ఏ సూత్రం? మళ్ళీ సేమ్ సూత్రం, లబ్ధం బై భేదం, నలభై ఎనిమిది ఇంటూ పన్నెండు లబ్ధం బై నలభై ఎనిమిది పన్నెండుల భేదం ముప్పై ఆరు. నలభై ఎనిమిదిలో పన్నెండు తీసేస్తే భేదం ముప్పై ఆరు. సింప్లిఫై చేయండి, పన్నెండు మూడులు ముప్పై ఆరు క్యాన్సిల్ అయితే forty eight by three answer ఏమొస్తుంది? Sixteen days. That sixteen days is given in the fourth option.